నంజాలలో ఈ నెల పదవ తేదీన జనసేన కోసం మెగా సైన్యం పేరుతో కార్యక్రమం నిర్వహిస్తున్నామని కార్యక్రమం పోస్టర్లను జనసేన కన్వీనర్ విశ్వనాథ్ పిడతల సుధాకర్ పవన్ కళ్యాణ్ చిరంజీవి రామ్ చరణ్ అభిమానులు విడుదల చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అఖిల భారత చిరంజీవి ఫ్యాన్స్ స్వామి నాయుడు సినీ నటులు పృథ్వీరాజ్ డాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ సభకు హాజరవుతున్నారని తెలియజేశారు స్థానిక పట్టణంలోని శోభా హోటల్ దగ్గర నుంచి మూల మఠం వరకు ర్యాలీ ఉంటుందని అన్నారు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి విజయం కోసం మీటింగ్ ఏర్పాటు చేస్తున్నామని సమావేశానికి అభిమానులు నాయకులు భారీగా హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు జనసేన నంద్యాల నియోజకవర్గం పార్టీ మీటింగ్ కార్యకర్తల సమావేశం ఏర్పడడం జరిగింది దీనికి మెగా అభిమానులు అందరూ వస్తున్నారు అలాగే దీనికి చీఫ్ గెస్టుగా రఘునాథ స్వామినాయుడు గారు అఖిల భారత చిరంజీవి అధ్యక్షులు గారు వస్తున్నారు అలాగే ప్రముఖ సినీ నటులు పృథ్వీ గారు థర్టీన్ డేస్ పృథ్వీ గారు అలాగే ప్రముఖ డ్యాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ గారు అలాగే కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ అయిన శ్రీ చింతా శ్రీష్ బాబు గారు ఈ ప్రోగ్రాంకి అటెండ్ రావడం రావడం జరుగుతూ ఉంది ఈ ఈ ప్రోగ్రామ్ని నంద్యాల నియోజకవర్గ జనసేన కార్యకర్తలు జనసేన నాయకులు మెగా అందరూ కలిసి ఈ ఈ కార్యక్రమాన్ని విజయంతపరచాలని కోరుకుంటూ అలాగే టీడీపీ టీడీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలు కూడా ఈ సభకు వచ్చి ఈ సభను విజయంతపరచాలని చెప్పి నంద్యాల జనసేన పాత్ర నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాము ఈ సభ రాబో ఎన్నికలకు సూచికగా రాబోయే ఎన్నికల్లో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి రాబోయే ఎన్నికలలో మన మన పా మన నందాలి నియోజకవర్గంలో ఏ విధంగా పొత్తులో భాగంగా ఎవరికి టికెట్ వచ్చినా గెలిపించాలనే కార్యక్రమంగా ఈరోజు ఈరోజు భారీ పదో తారీఖు భారీ బహిరంగ సభ ఏర్పాటు జరుగుతు జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాంకి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క జనసేన నాయకులు టీడీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలు అందరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి మీ అందరికీ ఆహ్వానం అందిస్తున్నాము అలాగే మీటింగ్ తదనంతరము విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ ప్రోగ్రాంకి అందరూ రావాల్సిందిగా మేము నంద్యాల జనసేన పార్టీ నుంచి మిమ్మల్ని కోరుచున్నాం జయ జనసేన జయ భీమ్ నంద్యాల నియోజకవర్గంలో శనివారం రోజు అనగా పదవ తారీఖున జనసేన పార్టీకి సంబంధించి మెగా అభిమానుల అందరి ఆత్మీయ సమావేశం అతిపెద్ద భారీ మీటింగ్ చేయబోతున్నాము దీనికి మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు రామ్ గారి అభిమానులు మరియు అల్లు అర్జున్ గారి అభిమానులు అందరూ వచ్చి సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే అభిమానుల రథసారిదైనటువంటి శ్రీ రమణ స్వామినాయుడు గారు హైదరాబాద్ నుంచి విచ్చేస్తున్నారు అలాగే జనసేన నాయకులు జానీ మాస్టర్ గారు తర్వాత పృథ్వీరాజు గారు ఇది ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు ఈ కార్యక్రమం భారీ ర్యాలీతో ప్రారంభమయ్యి గోల్డెన్ ఫంక్షన్ హాల్ దగ్గర ప్రారంభమవుతుంది ఆ హాల్లో మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది తదనంతరము ఆ వక్తలందరూ ఇచ్చేసి వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తారు జనసేన అధ్యక్ష పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఇక్కడ లోకల్ అభ్యర్థిని ఎలా విజయం ఎలా విజయం సాధించాలో ఎలా గెలవాలో కార్యకర్తలు రూపొందించి ముందుకెళ్ళడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫారం అని మేము తెలియజేసుకుంటున్నాం అందరూ ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెలియజేసుకుంటున్నాం ఈరోజు జనసేన పార్టీ టీడీపీ పార్టీ పొత్తు ధర్మంలో భాగంగా ఇప్పటి వరకు వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు నిర్వహిస్తే దానికి మనము ప్రత్యక్షంగా పాల్గొనడము జరుగుతూ ఉంది అలా కాకుండా జనసేన పార్టీ నుంచి ఒక భారీ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి దీనికి సన్నాహకంగా మొన్న ఒక వారం క్రితం మీడియా మిత్రుల సమక్షంలో ఒక కార్యకర్తల సమావేశం ముఖ్య కార్యకర్తల సమావేశం మనం నిర్వహించుకోవడం జరిగింది ఆ తర్వాత కార్యాచరణలో భాగంగా నేను సుధాకర్ రవి మేమందరం కలిసి మాట్లాడి ఎవరిని ఇన్వైట్ చేస్తే బాగుంటుంది ఇది ఓన్లీ జనసేన జనసేన పార్టీ కాదు మెగా కుటుంబం మొత్తం జనసేనతో అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా ఎవరిని ప్రకటించినా వారిని గెలిపించే దిశగా మేమందరం నడుస్తాము దీనికి సంకేతంగా మనం ఒక భారీ సంకేతాన్ని జనాల్లోకి తీసుకుపోవాలని చెప్పి జనసేన కోసం మెగా సైన్యం అని చెప్పి హెడ్డింగ్తో ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది అందులో భాగంగా కొంతమంది ముఖ్య అతిథులు మేము మేము అనేది రెగ్యులర్గా సదుస్తుంటాము మా ద్వారా మా పిలుపు మేరకు వాళ్ళు వస్తూ ఉంటారు కానీ మొత్తం అందరూ ఒక తాటిపైకి రావాలంటే కొంతమంది ముఖ్య అతిథులు రావాలని చెప్పి మెగా అభిమానుల రథసారద ఎన్నో సంవత్సరాల నుంచి మెగా ఫ్యామిలీ అభిమానులను రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నడిపిస్తున్న మా అఖిల భారత చిరంజీవి యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ రమణ స్వామినాయుడు గారి స్వస్టను కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జాయిన్ చేశాము ముఖ్య అతిథులుగా ఎవరిని పిలిస్తే బాగుంటుంది రీసెంట్గా పృథ్వీరాజ్ గారు జానీ మాస్టర్ గారు పార్టీలో జాయిన్ కావడం జరిగింది వారనే వాళ్ళు వచ్చారంటే వాళ్ళు చెప్తే ఇంకా కొంచెం కార్యకర్తలు ఒక నూతన ఉత్సాహము ఒక ధైర్యం ఉండి ఇంకా బలంగా ముందుకు వచ్చి పార్టీ కోసం నిలబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము రూపొందించాము కాబట్టి ఆ రోజు మనకు పదో తేదీ ఉదయం శోభ దగ్గర మొదలయ్యి పద్మావతి నగరు మున్సిపల్ ఆఫీసు సంజీవ్నగర్ గడ్డి శ్రీనివాస్ సెంటరు ఆత్మగూర్ బస్ స్టాండ్ మీదుగా అక్కడ ఆత్మగూర్ రోడ్లో గల గోల్డెన్ ఫంక్షన్ నందు ఒక సభ నిర్వహించాము ర్యాలీ ఏరియాల ద్వారా ఊరేగింపుగా అతిథుడిని తీసుకెళ్లి ఫంక్షనాల వద్దకు చేరుకోవడం జరుగుతుంది కాబట్టి నంద్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఇదే ఆహ్వానంగా భావించి ఈ యొక్క విజయవంతం ఈ యొక్క ర్యాలీలో మరియు సభలో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున మేము ఇదే స్వాగతం పలుపుతూ ఉన్నాము మీడియా మిత్రులు కూడా ఆ రోజు మీకు వచ్చే అతిథులతో ఒక చాట్ ఉంటుంది మీరు కూడా ఖచ్చితంగా పాల్గొని మీ తరఫున ఏమన్నా వాళ్ళని అడగదలుచుకుంటే ఎట్లా కార్యాచరణ ఏమి ఏమేమంటే మీరు కూడా మీ సందేహాలు ఏమైనా ఉంటే తీర్చుకోవచ్చు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ